శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారు ఏ రంగంలో స్థిరపడే అవకాశం ఉంది, వీళ్ళు ఏ వృత్తులు చేయడం వలన జీవితంలో తొందరగా ధనం సంపాదించే అవకాశం ఉంటుంది, వీళ్ళు అదృష్టవంతులుగా మారాలంటే ఏ రంగులు ఏ రత్నాలు కలిసి వస్తాయి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ముందుగా మరి ఈ రాశి Karkataka రాశికి చంద్రుడు అధిపతి. ఇదే రాశి యందు గురువు ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సో అలాగే ఇదే రాశిలో కుజుడు నీచ స్థితి పొందడం జరుగుతూ ఉంటుంది. సో అందువలన ఏంటంటే ఈ రాశి వారికి, ఈ రాశిలో జన్మించిన వారికి ఈ గ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. మిగతా గ్రహాలు పక్కన పెడితే కుజుడు ఈ రాశి వారికి యోగకారకుడు, గురువు మిత్రగ్రహం ఉచ్చస్థితి, కుజుడు స్వక్షేత్రాధిపతి. సో ఈ కారణాల వల్ల ఈ రాశిలో జన్మించిన వారు చాలా సున్నిత మనస్కులై ఉంటారు. ఎవరికి అపకారం చెయ్యకుండా, ఎవరికి ఇబ్బంది కలగకుండా ప్రవర్తించే జాతకులు వీళ్ళు. ఎంత తెలివితేటలు ఉన్నప్పుడు కూడా అవి బయటికి కనబడకుండా ఉంటాయి. చాలా ఇన్నోసెంట్గా ఏమీ తెలియని వారుగా ఉంటారు. అంత మేధస్సు ఈ జాతకులు కలిగి ఉంటారు. సో ఇది జలతత్వ రాశి. జలతత్వ రాశి అవడం వల్ల సముద్రం నుంచే అనేక రకాల ఉత్పత్తులు, అనేక రకాల వస్తువులు పుట్టడం జరిగింది. సో ఆ కారణం వల్ల ఈ రాశి జలానికి సంబంధించింది, ఎక్కువగా నేవీ, ఇండియన్ నేవీ సంబంధించింది, ఫిషరీస్ డిపార్ట్మెంటు అంటే ముఖ్యంగా మత్స్య పరిశ్రమ, చేపలు, రొయ్యలు పెంపకాలు, చేపల పెంపకాలు ఇవి అనుకూలంగా ఉంటాయి. అలాగే సాల్ట్ తయారు చేయడం అంటే ఇప్పుడు ఇది పెద్దగా చాలామందికి తెలియకపోవచ్చు, కానీ ఇది ఈ సీ కోస్ట్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎక్కువగా ఈ సాల్ట్ తయారు చేయడం అది కనబడుతూ ఉంటుంది. సో ముఖ్యంగా ఎక్స్పోర్ట్ అండ్ ఇంపోర్ట్, ఎగుమతి దిగుమతి వ్యాపారం, షిప్ యార్డు అంటే విశాఖపట్నంలో ఉన్నటువంటి షిప్ యార్డులు, దానికి సంబంధించిన ఈ ఈస్ట్ కోస్ట్ అంతా ఉన్నటువంటి షిప్ యార్డులు, ఈ పడవల్లో చేపలు పట్టడం, పడవల్లో ట్రాన్స్పోర్టు, ఇవన్నీ కూడా ఈ రాశి వారికి అనుకూలించాయి. మరి నవీన యుగంలో ఇది పరిశీలిస్తే ఎక్కువగా మెడిసిన్, డాక్టర్లు ఎక్కువగా ఈ రాశిలో జన్మించిన వారు మరి అటు కెమికల్ సంబంధించింది, మరి అత్యంత మేధావి గురువు కూడా ఉండడం, ధన్వంతరికి సంబంధించిన రాశి అవ్వటం వల్ల, విష్ణుమూర్తికి ప్రియమైన రాశి అవ్వటం వల్ల వీళ్ళు ఎక్కువగా వైద్య వృత్తిలో రాణించగలుగుతుంటారు. దానికి సంబంధించినటువంటి అన్ని రకాల సైన్సెస్లు కూడా ప్రావీణ్యాన్ని కలిగి ఉంటారు. ఎక్కువగా మరి గురువు ఉద్యోగం ఉండడం వల్ల చిల్డ్రన్స్ స్పెషలిస్ట్గా, పిల్లల డాక్టర్లుగా బాగా రాణించగలుగుతూ ఉంటారు. దాని తర్వాత చతుర్థం మనకి ఏం చెప్తూ ఉంటుంది? విద్య.
అలాగే వాహనాలు, ఆస్తులు ఇవి చెప్తూ ఉంటారు. అంటే మనకి ఆతిథ్యాన్ని ఇచ్చే సంబంధించినవన్నీ కూడా, అంటే మాతృ సంబంధించినవి ఏముంటాయి, హోటల్సు, 10 మందికి భోజనాలు పెట్టే చోటు, హాస్టల్సు అంటే boys hostels, girls hostels, residential కాలేజీలు, రిసార్ట్సు, స్టార్ హోటల్సు, ఇంకా కొద్దిగా రాహు ప్రభావం ఉంటే బార్ అండ్ రెస్టారెంట్లు, ఇవన్నీ కూడా నర్సింగ్ హోములు, హాస్పిటళ్ళు, ఇవన్నీ కూడా ఆతిథ్యాన్ని ఇస్తూ వైద్యం చేసేవి, ఆతిథ్యాన్ని ఇస్తూ విద్య చెప్పేవి, ఎంటర్టైన్మెంట్ కలిగించేవి, ఇవన్నీ కూడా ఇందులో రాణించే అవకాశం ఉంది. అలాగే ఏంటంటే మరి ఈ ముత్యాలు కూడా ఇందులోనే పండిస్తూ ఉంటారు కాబట్టి సముద్రంలో పండుతూ ఉంటాయి, అంటే ముత్యపు చిప్పల ద్వారా. ఇప్పుడు కల్చర్గా కూడా కృత్రిమంగా కూడా ముత్యాలు పండించడం జరుగుతూ ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ముత్యాలు సంబంధించినవి తయారు చేయడం, వాటిని ఎక్స్పోర్ట్ చేయడం, అలాగే చేపల పెంపకం, దాన్ని పెంచడం, పైకి పంపడం, ఈ రొయ్యలు సంబంధించినవి. సో ఇవన్నీ కూడా దీనికి సంబంధించే ఉంటాయి. సో అలాగే మరి కుజుడు మరి దీనికి కొంతవరకు వీక్ అయి ఉండడం అయినప్పుడు కూడా కుజుడికి నీచ అంటారు కానీ ఏమి ఉండదు. కుజుడు ఇంకా ఈ మీనరాశిలో ఉన్నప్పుడు అత్యంత బలవంతుడై ఉంటాడు. ఎందుకంటే అక్కడ గురువు ఉచ్చ పొందుతున్నాడు కాబట్టి గురువుకి విధేయుడిగా కుజుడు ఉండవలసి వస్తుంది. అంటే గురువు దగ్గర ఎంత గొప్పవాడైనా ఆఖరికి రాజైనా కూడా కొంతవరకు మరి గురువుకి నమస్కారం చేయవలసిందే, తగ్గి ఉండవలసిందే, అతని పవర్ ఏమి చెల్లదు. కాబట్టి ఆ విధంగా గురువు ఉచ్చ పొందడం వల్ల అక్కడ కుజుడు తగ్గి ఉండడం వల్ల నీచని అన్నారు. అదే మకర రాశిలో గురువు నీచ పొందుతున్నాడు కాబట్టి అక్కడ అంటే గురువు అక్కడ బలహీన అవ్వడం వల్ల కుజుడు అక్కడ ఉచ్చులో ఉండడం జరిగింది. అంతకుమించి ఇందులో నీచ పొందాడు ఎందుకు పనికిరాడన్న మాత్రం ఏం అనుకోవద్దు. బలం మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశిలోనే, కర్కాటక రాశిలోనే కుజుడు అత్యంత బలవంతుడై ఉంటాడు. ఎందుకంటే గురువు సహకారం అక్కడ కుజుడికి లభిస్తుంది కాబట్టి నాడీ శాస్త్ర ప్రకారం ఈ గురువు కుజులు కలిసి ఉన్నప్పుడు ఏంటంటే అది అత్యున్నతమైన మేధావర్గానికి చెందినవాడు ఉంటాడు. అలాగే శత్రువుల్ని జయించేంత ధైర్యాన్ని కూడా కలిగి ఉంటాడు. సో ఈ విధంగా మరి కుజుడు స్థితి కారణం అవడం వల్ల ఏంటంటే భూములు, వ్యవసాయం, స్థిరాస్తికి సంబంధించినవి కాబట్టి భూములు, అలాగే కామన్గా ఉన్నటువంటి కళ్యాణ మండపాలు, సినిమా థియేటర్లు, ఎంటర్టైన్మెంట్ సంబంధించిన ఇవన్నీ కూడా ఈ జాతకులకి రాణించే అవకాశం ఉంది. ఎక్కువగా చెప్పాలంటే శారీరక శ్రమ ఎక్కువగా చేయలేరు వీళ్ళు. వీళ్ళు కష్టమాధిపతి శని అవ్వటం వల్ల సాధ్యమైనంత వరకు సున్నితమైన పనులు మాత్రమే చేయగలుగుతుంటారు. సో ఆ కారణం వల్ల అలాగే వీళ్ళకి ధనాధిపతి ధనస్థానం రవికి రావడం వల్ల ఎక్కువ శాతం ప్రభుత్వ ఉద్యోగుల్లో కూడా ఈ కర్కాటక రాశి వారు ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మరి ధనమే రవి, రవి ద్వారా అంటే మరి ప్రజాధనము, మరి ప్రభుత్వ ధనము రావాలంటే కనీసం ఖచ్చితంగా ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం రావాలంటే పంచమ స్థానంతో కనెక్ట్ అయి ఉండాలి. మరి పంచమ స్థానంతో ఎందుకు కనెక్ట్ అయ్యి? రవితో కనెక్ట్ అయి ఉండాలి.
సో ఈ కారణం వల్ల ప్రజల యొక్క ధనం కూడా మీకు పంచమ స్థానంలో ఉంటుంది. మరి ప్రజాధనమే కదా గవర్నమెంట్ ఉద్యోగులు పొందేది. సో ఈ కారణం వల్ల ఈ రాశివారు ప్రభుత్వ ఉద్యోగులుగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కొద్దిగా సమర్థవంతంగా కాన్ఫిడెన్స్ పెంచుకుంటూ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే దశమ స్థానంలో రవి ఉచ్చ పొందుతూ ఉంటాడు, పైపెచ్చు డైరెక్షనల్ స్ట్రెంత్ దిగ్బలం పొందడం జరుగుతుంది. సో ఆ కారణం వల్ల ప్రభుత్వ ఉద్యోగులకి, అలాగే కుజుడు కూడా మరి ఒక విధంగా ప్రభుత్వ ఉద్యోగి అవుతాడు కాబట్టి, అంటే సైన్యాధ్యక్షుడు కదా వాడు ఉద్యోగి కాబట్టి రాజు దగ్గర అటువంటిది సబార్డినేట్ ఉద్యోగాలు, అధికార ఉద్యోగాలు కూడా ఈ Karkataka rasi వారు ఖచ్చితంగా సూటబుల్ అవుతారు. కాబట్టి ముఖ్యంగా ఎక్కువ నేను అబ్జర్వ్ చేసిన దాంట్లో కర్కాటక లగ్నం, Karkataka rasi వారు మెడికల్ అండ్ హెల్త్లోను అలాగే సివిల్స్లో కూడా ఎక్కువ మంది ఉండడం జరిగింది. సో ఏదైనా అంటే వీళ్ళకి కొద్ది కాన్ఫిడెన్స్ తక్కువ ఉండడం వల్ల మనం సాధించలేమేమో అన్నటువంటి భయంతో తగ్గిపోతూ ఉంటారు తప్ప నిజంగా వీళ్ళు కృషి చేస్తే మొత్తం ఉద్యోగాలన్నీ వీళ్ళకే వచ్చే అవకాశం ఉంది. సో ఈ రాశి వారికి నలుపు రంగు ఎట్టి పరిస్థితుల్లో కూడా వాడకూడదు. లైట్ కలర్సు ఆరెంజు, పసుపు, వైటు మంచి రంగులు. వీళ్ళ జీవితంలో ఖచ్చితంగా ధరించవలసింది పగడం. ఎందుకంటే కాన్ఫిడెన్స్ కోసం పచ్చ పగడం ధరించాలి. అదృష్టం కోసం కనక పుష్యరాగం ధరించాలి. ఎందుకంటే ఇదే రాశిలో గురువు ఉచ్చ పొందుతాడు కదా, అందుకని ఈ రాశివారు కనక పుష్యరాగం పొంది గురువు అంత శక్తిమంతులు అవుతారు. అలాగే కుజుడు యోగకారకుడు కాబట్టి మంత ధైర్యవంతులయ్యే అవకాశం ఉంది. రాశ్యాధిపతి ముత్యం పెట్టుకోవడం వల్ల ఈ స్త్రీలకు బాగా అనుకూలిస్తుంది. ఈ రాశిలో ఎవరైతే స్త్రీలు జన్మించి ఉన్నారో వాళ్ళు ముత్యం ధరించవచ్చు. అంటే పగడం కనక పుష్యం కూడా ధరించవచ్చు. అంటే మగవాళ్ళ కన్నా స్త్రీలకు ముత్యం బాగుంటుందని కొంతమంది అభిప్రాయం. సో అలాగే ఈ రత్నాలు ధరించవచ్చు. దీనికి సంబంధించినటువంటి రంగులు పగడం కలరు, మరి కనక పుష్యాగం రంగు, తెలుపు రంగు అనుకూలిస్తాయి. అలాగే పాడి పరిశ్రమ మిల్క్ అంటే ఇది పాల సముద్రం అనుకుంటాం కొన్ని Karkataka rasi, అందుకని పాడి పరిశ్రమకి వృషభ రాశి అయితే దాన్ని తర్వాత ఉత్పత్తులను, పాల ఉత్పత్తులను అమ్మడంలో ఈ రాశి వారికి అనుకూలిస్తుంది. కాబట్టి వీళ్ళు మిల్క్ బూత్ లాంటివి కూడా వాళ్ళు చిన్న స్థాయిని బట్టి పాల వ్యాపారం కూడా కలిసి వచ్చే వ్యాపారం. బట్ ఏదైనా ఈ రాశివారు లాభాధిపతి లాభస్థానం శుక్రుడికి రావడం వల్ల ఎటువంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళకి ధనానికి ఇబ్బంది ఉండదు. ధనస్థానానికి రవి కాబట్టి ప్రభుత్వ సహకారం కూడా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద ఈ రాశి వారికి అటు ప్రభుత్వ రంగ సంస్థల్లోనూ సొంత వ్యాపారంలోనూ 100% జాతకుడు రాణించగలుగుతుంటారు. మంచి ధనయోగాలు ఉన్నటువంటి జాతకం లగ్నం ఈ Karkataka rasi, కర్కాటక లగ్నం. బట్ ఏదైనా వీళ్ళు నిరంతరం లక్ష్మీ అమ్మవారి ఆరాధన వల్ల, కనకధారా స్తోత్ర పారాయణ వల్ల నిరంతరం ధనవంతులై ఉండే అవకాశం ఉంటుంది.
సాధారణంగా గ్రహాలు మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వాలంటే సూర్యగ్రహం యొక్క అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి.
జాతకంలో సూర్యభగవానుడు ఎంత బలంగా ఉన్నా మన దైనందిన జీవితంలో గోచారంలో సంచరిస్తున్నటువంటి రవి యొక్క సంచారాన్ని బట్టి కూడా జాతకుడి యొక్క ఫలితాలు ఆధారపడడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ప్రతీ నెల సూర్యభగవానుడు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడానికి ఒక సంక్రమణంగా మనం పెద్దలు నిర్ణయించారు. ముఖ్యంగా ఈ నెలలో ఏర్పడుతున్నటువంటి మకర సంక్రమణం ఇది విశేషంగా అన్ని ప్రాంతాల వారు దీన్ని ఒక పండగలాగా, అంటే మకర సంక్రమణం నుంచి ఈ భోగి పండగ కనుమ ప్రారంభం అవడం జరుగుతూ ఉంటుంది. అంటే దీనికి మనకి ఉత్తరాయణ పుణ్యకాలం స్టార్ట్ అవుతుంటుంది. మరి ఈ సమయంలో ఏ పని చేపట్టినా అది మంచిగా జరిగి దేవతల యొక్క అనుగ్రహం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఈ మకర సంక్రాంతి రోజు అంటే మనకి జనవరి 14వ తారీఖు రోజు మరి విశేషంగా ప్రతి ఒక్కరూ కూడా ఏదైనా ఒక దేవాలయాన్ని సందర్శించి ఆ రోజు సూర్య నమస్కారం చేసుకోవడం కానీ సూర్యుని విశేషంగా ప్రార్థించి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల దగ్గరలో ఏదైనా సూర్య దేవాలయం ఉన్నా లేదంటే రామాలయం ఉన్నా కనీసం వెంకటేశ్వర స్వామి టెంపుల్ కన్నా వెళ్ళి విధి విధానంగా పూజ చేసుకోవడం వల్ల చాలా వరకు మనకి ఈ సూర్యుని యొక్క అనుగ్రహం ఉత్తరాయణ పుణ్యకాలం అంతా ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇదే వారంలో వచ్చే కనుమ పండుగ రోజు మరి ఏదైనా మీరు గోశాలను దర్శించి అక్కడ ఉన్నటువంటి గోవుల్ని సేవ చేయడం కానీ, ఆ గోశాల నిర్వహణకి మీరు ఏదైనా కొంతవరకు ద్రవ్యాన్ని సమర్పించడం వల్ల కానీ, ఆ పశువులకి ఏదైనా ద్రవ్యాన్ని, ఆహార పదార్థాలని, స్వీట్స్, బెల్లం వగైరా వగైరా ఇవ్వడం వల్ల అటు ఒక విధంగా లక్ష్మీ అనుగ్రహానికి పొందే అవకాశం ఉంది. ఇది సాధారణంగా గ్రామీణ ప్రాంతాల్లో ఈ కనుమ పండుగ రోజు రైతులు చేస్తూ ఉంటారు. ఏదైనా మరి ఈ పండగలో అటు అందరినీ సంతృప్తిపరచడం వల్ల అటు పితృదేవతలు కూడా సంతోషించే అవకాశం ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు మీకు తోచిన విధంగా ఏదో ఒక పుణ్య కార్యక్రమం, దైవ కార్యక్రమం చేపట్టడం, ఎక్కువగా సూర్యభగవాన్ని పూజించడం, మీ తండ్రి సమానమైన వ్యక్తులు, తాతగారు, తండ్రి గారు, పెద్దనాన్నకి ఎవరన్నా వారికి అంటే మీకు కలిగినంత విధంగా ఏదో ఒక ధనాన్నో వస్త్రాన్నో సమర్పించడం వల్ల చాలా మంచి ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా బాగా ఎవరైతే ఆర్థిక పరంగా పరమ ఇబ్బందుల్లో ఉంటారో, అసలు ఏ పని కూడా చేయలేము, అసలు దేనికి కూడా తినడానికి కూడా తిండి లేదన్న పరిస్థితిలో ఎవరైతే, అంటే సాధారణంగా ఎవరు ఉండరు, ఉన్నవాళ్ళ పరిస్థితి ఏంటంటే మీకు సాధ్యమైనంత వరకు మీ తండ్రి సమానమైనటువంటి వ్యక్తులకి ఒక మంచి చెప్పుల జత కొనివ్వండి వాళ్ళకి, అవి వాళ్ళు వాడే విధంగా మీరు చూడండి. ఈ విధంగా ఒక్కసారి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎంత దరిద్రంలో ఉన్నా, దాని నుంచి బయటపడే విధంగా నేను చాలామందిని అనుభవపూర్వకంగా చూడడం జరిగింది. అంటే మీ తండ్రి గారు ఎంత గొప్పవారైనా మీరు ఏ స్థాయిలో ఉన్నా వారికి మీరు ఒక మంచి ఖరీదైనవో మామూలువో చెప్పుల జత స్వయంగా వారికి ఇవ్వడం వల్ల, అవి వారు వాడటం వల్ల మీరు ఆ చెప్పులు అరిగిపోయేంత లోపల మీ యొక్క సర్వ దరిద్రాలు తీరిపోయే అవకాశం ఉంది. స్వస్తి.